హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎర్ర టమాటా చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి ఈ వీడియోలో. ముందుగా నేను ఒక 4-5 టమాటాలు పెద్ద సైజు కట్ చేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు ఉడికినాయో లేదో చూద్దామండి. ఇప్పుడు టమాటాలు ఉడికినాక మనం 2-3 రెక్కలు చింతపండు కూడా వేసుకోవాలి ఇందులోనే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. కొంచెం చల్లారాక ఇందులోనే పసుపు వేసుకోను. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఎర్ర టమాటా చట్నీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదే చట్నీని పోపు వేసుకుందాం. అదే గిన్నెలో ఆయిల్ వేసుకున్నానండి. 2 ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, చూడండి ఫ్రెండ్స్, ఎర్ర టమాటా చట్నీ రెడీ అయింది. సింపుల్గా ఈజీగా అంటే 5-10 నిమిషాలలో చేసుకోవచ్చు మనం. వేడి వేడి అన్నంలో మనకేం కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా మనకి ఏవి కూడా ఎక్కువ పట్టవు. టమాటా, ఉప్పు, కారం, ఎల్లిపాయలు అండి, మెయిన్ ఎల్లిపాయలు ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. జీలకర్ర ఎల్లిపాయలు.